హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మితో ఆంజనేయ స్వామిని కోరుకుంటూ, I'm healthy, I'm strong, I'm happiest person in the world అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ మనసులో అనుకోండి. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఇవాళ రథసప్తమి, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? Please universe give me a great answer. ఇవాళ ఏంజల్ కార్డ్స్ తోటి మనము క్లారిఫికేషన్ తీసుకుందాం. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. నేను కార్డ్స్ రివీల్ చేయనండి, తర్వాత చూద్దాం అసలు కార్డ్స్ ఏమొచ్చాయి అనేది. ఇవి త్రీ కార్డ్స్ తీసుకున్నాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టాకింగ్. దీంట్లో దీంట్లో ఫోర్ కార్డ్స్ తీసుకుంటాను. Please universe give me great answer. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా మీరు చూడొచ్చు. మీది మీకు ఎప్పుడు ఇది మీ ముందుకు వస్తే అప్పటి నుంచి మీకు ఇందులో ఉన్న పాయింట్స్ రిజనేట్ అవుతాయి. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ మాత్రం రిజనేట్ కాదండి. ఎందుకు అంటే ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీకు రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రిజనేట్ కాని వాటిని లీవ్ చేయండి. మీకు మీ లైఫ్లో ఏం జరుగుతుందో క్లారిఫికేషన్ కావాలి, నా లైఫ్లో నాకు హిడెన్ బ్లాకేజెస్ నేను తొలగించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. Please universe give me great answer. మీకు టారో కోర్స్ నేర్చుకోవాలన్నా కానీ ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని క్వశ్చన్స్కి ఆన్సర్ మాత్రం అడగొద్దండి ప్లీజ్. ఎందుకంటే ఎనర్జీ అనేది నాకు అక్కడ బిల్డ్ అవ్వదు. మీరు మళ్ళీ ఆ ఎనర్జీని నేను క్యారీ చేయలేను కాబట్టి మీరు పే చేస్తే ఆ ఎనర్జీ అక్కడితో మీకు మీ క్లారిఫికేషన్ వస్తుంది. స్ట్రెంగ్త్, ఇక్కడ talking, strength, love oracle cards నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. మీ పర్సన్ నేమ్ని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని మీరు ముందుకు పుష్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే హోపే నాకు ఈ రీడింగ్ చేయడానికి ఒక నెక్స్ట్ నాకు ఎనర్జీ బూస్టింగ్ లాగా అండి. మీకు అది బాగా తెలుసు. మీరు ఇచ్చే లైక్, మీ సబ్స్క్రిప్షన్ వేరే వాళ్ళకి వీడియో చేరుతుంది. అందుకు మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది కన్ఫర్మ్గా వస్తుంది. My life is a mess right now. Already universe five cards ఇచ్చిందండి, చూద్దాం. I cry at night, it is all too much, I can't take it any more. ఒకటి కార్డ్ కింద పడింది.
Is it over? ఇప్పుడు ఇందులో ఫైవ్ కార్డ్స్ తీసుకుంటానండి. ఇవాళ ట్వెల్వ్ కార్డ్స్ అవుతాయి, చూద్దాం అసలు. Four of cups, three of pentacles, the hermit, again five of pentacles. Okay, చూద్దాం cards. Girl with snake, healing heart, ascending. Is it over? I cry at night. It is too, it is all too much. Why do I feel lost? I can take it anymore. Okay, మీకు కార్డ్స్ కనిపి కనిపిస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తానండి. ఓకే, అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, నేను ఏంజల్ కార్డ్స్ నుంచి మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నా. యాక్చువల్గా మీ పర్సన్ ఎనర్జీ ఇలా ఉందండి. ఇప్పుడు ఈరోజు చూద్దాం, మనం ఏంజల్ కార్డ్స్ నుంచి క్లారిఫికేషన్ తీసుకుందాం. హీలింగ్ హార్ట్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకంటే హెల్ప్ఫుల్ పీపుల్ ఇక్కడ వాళ్ళు ఎట్లా అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఒక టాక్సిక్ అండ్ అడిక్షన్లో ఉన్న పర్సన్ అక్కడ తెలియకుండానే వాళ్ళకి ఒక కో డిపెండెన్స్ లాగా అయిపోయారనమాట. వాళ్ళకి ఎట్లా అంటే ఆ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి అబ్యూస్గా అనిపిస్తూ ఉండింది. అంటే వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి అడిక్షన్ తోటి వెళ్ళిపోయిన పర్సన్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రిలేషన్షిప్ అనేది ఒక అబ్యూజ్ రిలేషన్షిప్. అంటే ఇంకా దాన్ని తెలుగులో ఎలా చెప్పాలో నాకు కూడా అది కరెక్ట్ వర్డ్ అనేది రావటం లేదండి. అలాంటి రిలేషన్షిప్లోకి నేను వెళ్ళాను అనేది తనకి అర్థమయ్యిన తర్వాత వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి చేతనైనంత సాయం వేరే పర్సన్స్కి చేయడం స్టార్ట్ చేశారు. ఆ పాజిటివ్ వైబ్ అనేది అంటే వాళ్ళు సాయం పొందిన పర్సన్స్ ఇచ్చే సొల్యూషన్ అయిండొచ్చు, సంథింగ్ ఏదో, కానీ వాళ్ళలో మార్పు అనేది తీసుకొని వచ్చింది వాళ్ళలో. వాళ్ళు అందుకే మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళు మళ్ళీ ఒకసారి రీకన్సిడర్ అవ్వాలి. వాళ్ళు అంటే పాత థాట్స్ని మళ్ళీ పునః పరిశీలించుకోవడం జరిగింది. అంటే ఏం జరిగింది, మిస్టేక్ ఎక్కడ జరిగింది అని వాళ్ళు మళ్ళీ ఒక రీ ఒకసారి రీకన్సిడర్ చేసుకున్నారనమాట. అందుకే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనే అనే ఉద్దేశం ఇక్కడ నా కార్డ్స్ని బట్టి తెలుస్తుంది. క్లారిఫికేషన్ అనేది తీసుకుందాం. ఇంకా గర్ల్ విత్ ఏ స్నేక్ అని ఎందుకు అంటున్నారు universe? Please give me, please angels give me a great answer. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఆ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అనేది తెలిసింది. తన చుట్టూ తన బౌండరీస్ గీసుకొని వాళ్ళు మోర్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళ గురించి తెలుసుకోవడం అయి ఉండొచ్చు, సంథింగ్ ఆ పర్సన్స్ ఎలాంటి నెగిటివ్ పర్సన్స్, ఎలా థింక్ చేస్తున్నారు, ఎలా తనని యూజ్ చేసుకుంటున్నారు, వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ చేతల్లో కానీ డిఫరెన్సెస్ ఏంటి, అంటే తను ఉన్నప్పుడు ఇంట్లో ఎలా ఉంటున్నారు, తను లేనప్పుడు ఎలా ఉంటున్నారు, తన బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రవర్తనలో డిఫరెంట్ ఏంటి అనేది వాళ్ళకి అన్నీ అర్థమయ్యాయి. అందుకు వాళ్ళు తన చుట్టూ ఒక తన బౌండరీ గీసుకొని తన లైఫ్లో తను ఏంటి అంటే సారీ అండి, తను సంపాదన మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ తను అక్కడున్న పర్సన్స్ని అవాయిడ్ చేస్తూ రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me a great answer. ఇవాళ ఏంజల్స్ కార్డ్స్ తీస్తున్నాను కాబట్టి క్లారిఫికేషన్ ఏంజల్స్ని అడుగుతున్నానండి, యూనివర్స్ని అడగటం లేదు. అది మీరు ఒకసారి చూసుకోండి, ఎందుకు మళ్ళీ ఏంజల్స్ని అడుగుతున్నాను అనొద్దండి. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు తెలియకుండానే వాళ్ళ లైఫ్లో ఈ పర్సన్స్ నుంచి వాళ్ళు అవాయిడ్ చేయడం కోసమని, వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ని అవాయిడ్ చేయడం కోసం అనేసి వాళ్ళు ఎక్కువగా కెరీర్ మీద వాళ్ళ ఫోకస్ చేయడము, వాళ్ళ మనీ సంపాదన మీద ఫోకస్ చేయడం వల్ల వాళ్ళకి హెల్త్ అనేది కొంచెం ప్రాబ్లం అయ్యింది. వాళ్ళు ఆ హెల్త్ని ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ కూడా వాళ్ళకు ఉంది. అగైన్ వాళ్ళు ఏంటి అంటే మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఎవరి ద్వారా అయినా కూడా మీరు ఎలా ఉన్నారు అనేది తెలుసుకుంటూ ఉన్నారు. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలి అనేది, మీ లైఫ్లో జరిగిన మెస్ని ఏ విధంగా అంటే మీ లైఫ్లో తను చేసి వెళ్ళిన అన్యాయాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అందుకోసము వాళ్ళు చూడండి ఎంత అక్యురేట్గా ఆన్సర్ వచ్చిందో. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ ask for help from others, వాళ్ళు వేరే వాళ్ళ హెల్ప్ని కూడా అడగాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు అడుగుతున్నారు కూడా, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటూ ఉన్నారు. ఏ విధంగా ఇక్కడ ఆ సిచ్యువేషన్ని ఇంప్రూవ్ చేయాలి అనేసి. The hermit అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude.
Please angels give me great answer. ఎందుకు అంటే వాళ్ళు ఎంత అక్యురేట్గా ఉందో చూడండి. The hermit card, listen to your intuition. వాళ్ళ ఇంట్యూషన్ ఏం చెప్తుందో ఇప్పుడు వాళ్ళు విన వింటూ ఉన్నారు. ఆ ఇంట్యూషన్ చెప్పడం వినడం వల్లనే తను ఏం మిస్టేక్ చేశాను, తను ఏం లాస్ అయ్యాను, తను ఎందుకు ఇంత లోన్లీనెస్గా ఫీల్ అవ్వాల్సి వస్తుంది తను అని దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. ఎక్కడ కరెక్ట్ వే అనేది అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్నర్ వాయిస్ ఉంటుంది కదా మనలో, ఆ ఇన్నర్ వాయిస్ని వాళ్ళు వేకప్ చేస్తూ ఉన్నారు. అంటే ఇన్నర్గా వాయిస్ ఏం చెప్తుంది, నేను అవుటర్గా నేనేమి థింక్ చేస్తున్నాను అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమయ్యింది. వాళ్ళు ఇప్పుడు తను కామ్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే తను అగ్రెసివ్గా అగ్రెసివ్గా ఆలోచిస్తే ఎటువంటి సొల్యూషన్ అనేది రాదు. కామ్గా ఆలోచిస్తే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని ఏదైనా ఉండొచ్చు, అక్కడ ఉన్న థింగ్స్ని ఏవైనా కానీ వాళ్ళు కరెక్ట్ చేయడానికి ఒక వే అనేది దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు అక్కడున్న సిచ్యువేషన్లోంచి వాళ్ళు మూవ్ అవుతూ ఉన్నారు, బయటికి వచ్చేస్తూ ఉన్నారు. తను తను ఉండలేకపోతున్నారు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో. తనకి హెల్త్ ప్రాబ్లం ఒకటి, తనకు మెంటల్గా ప్రెషర్ ఒకటి, తను బాడీ పరంగా కూడా చాలా మీ పర్సన్ కొంచెం సిక్ అయినట్లు కనిపిస్తున్నారు, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ షోల్డర్ పెయిన్, లెగ్ పెయిన్ వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందుకు వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి రాబోతున్నాయి మీ లైఫ్లో. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని చేరుకోబోతున్నారు, మీతో రీయూనియన్ కాబోతున్నారు కాబట్టి. ఆస్క్ your angels అంటే మీ చు మీకు ఒక మంచి చెప్పే వాళ్ళని వాళ్ళు వాళ్ళకి ఎవరు మంచి చెప్తారో వాళ్ళని ఇప్పుడు ట్రస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు అసలు ఆ మంచి మాటలు చెవికెక్కించుకోలేదు వాళ్ళు. అందుకే వాళ్ళు ఇప్పుడు ఆ మంచిగా మాటలు కరెక్ట్గా తనకి గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ని వాళ్ళు మీట్ అవుతూ ఉన్నారు. వాళ్ళు వాటిని ఫాలో అవుతున్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళలో ఉన్న ఎమోషనల్ ఫీలింగ్స్ వల్ల తన చుట్టూ ఉన్న పర్సన్స్ ఎటువంటి మెలోడ్రామా ఆడుతున్నా కూడా తనకి అది అవసరం లేదు అనుకుంటున్నారు. తన అది వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అని అనుకోవటం లేదు. ఎందుకంటే ఇన్నర్గా వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళు వేరే పర్సన్స్ ద్వారా మిమ్మల్ని రీచ్ అవ్వాలి అనేది తన ఇంట్యూషన్. ఎందుకు అంటే మీరు డైరెక్ట్గా రీచ్ అయితే మీరు ఒప్పుకుంటారో లేదో అన్న ఒక భయం. మీ లైఫ్లోకి ఒక అబాండెన్స్ అనేది రాబోతుంది, ఒక న్యూ లైఫ్ అనేది రాబోతుంది. అది ఫైనాన్షియల్ పరంగా కూడా, కెరియర్ పరంగా అయినా కూడా, మీ పర్సనల్ లైఫ్ పరంగా కూడా మీకు ఒక గ్రోత్ అనేది రాబోతుంది. ఇక్కడ అసెండింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు angels? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే చూడండి, లెర్నింగ్ అండ్ వాళ్ళు చాలా నేర్చుకున్నారు వాళ్ళ లైఫ్లో. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి లైఫే చాలా నేర్పించింది. ఆ లైఫ్ నేర్పించడం వల్ల వాళ్ళు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు మీతో రీయూనియన్ కోసము. ఈ సిచ్యువేషన్ will improve. ఆ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ కాబోతుంది. మీ లైఫ్లోకి మీ పర్సన్ అనేది రాబోతున్నారు. ఆపర్చునిటీ, దానికి ఒక ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అంటే మీ ఇద్దరు కలవడానికి ఒక you universe, angels అందరూ కలిసి ఒక వే అనేది మీకు ఇవ్వబోతున్నారు. I can't take it anymore అని ఇక్కడ మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు చెప్తున్నారు angels? Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఒక్క సంవత్సరం పైన ఆల్మోస్ట్గా మీకు సపరేషన్ అయ్యి కొంతమందికి ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం కాబోతుందండి. అంటే ఒక ఫైవ్ మంత్స్ అయ్యుండొచ్చు, సిక్స్ మంత్స్ అయ్యుండొచ్చు. ఈ సంవత్సరం లోపల మాత్రము మీ లైఫ్ అనేది అల్టిమేట్ చేంజ్ కాబోతుంది. ఎందుకు అంటే మీ పర్సన్ ఏది ఇంకా ఎక్స్ట్రాగా తీసుకోలేకపోతున్నారు. అక్కడ అక్కడ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఇక్కడ తీసుకోలేకపోతున్నారు ఆ బాధని. అక్కడ కూడా సేమ్ మీ పర్సన్ కూడా అదే సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్న ప వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ కానీ, వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ కానీ వాళ్ళకి కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమయ్యింది. కాబట్టి వాళ్ళు ఏది పెయిన్ని కానీ, ఏది ఇంకా ఎక్స్ట్రాని కానీ తీసుకోవాలి అని అనుకోవటం లేదు. ఆ నెగిటివ్నెస్ని తను ఇన్ ఇన్బిల్ట్ చేసుకోవాలి అని అనుకోవటం లేదు. మీరు రెడీగా ఉండండి. You are ready. తను అక్కడ రెడీ అవుతూ ఉన్నారు. మీరు కూడా ఇక్కడ రెడీగా ఉండండి. ఆ యాక్సెప్టెన్స్ చేస్తారా లేదా అనేది అది సెకండ్, మీ ఇష్టం. అది మీ ఇష్టం అండి. Why do I feel so lost అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me a great answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకంటే తనకి ట్రస్ట్ అనేది ఒక్కొక్క సిచ్యువేషన్లో తన ట్రస్ట్ని కోల్పోతున్నారు, అంటే నమ్మకాన్నే కోల్పోతున్నారు. అంటే తనకేమనిపిస్తుంది అంటే అసలు నేను ఇంత బాధ పెట్టాను, ఇంత చేశాను కదా, నా పర్సన్ మళ్ళీ నా కోసం వేచి ఉంటారా, నన్ను యాక్సెప్ట్ చేస్తారా అన్న డైలమాలో కూడా వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఉన్నారు అంటే వాళ్ళ ఎమోషనల్గా వాళ్ళు ఫ్లక్చువేట్ అవ్వడము, తన ఎమోషన్స్ని తను కంట్రోల్ చేసుకుంటూ అక్కడ ఉన్న థింగ్స్ని వాళ్ళు కరెక్ట్ చేయాలి అన్న ఆ తాపత్రయంలో తన హెల్త్ను కూడా పట్టించుకోకుండా తను అక్కడున్న సిచ్యువేషన్లో భారంగా మూవ్ అవుతూ ఉన్నారు. కాబట్టి తనకి ఒకసారి నమ్మకం కోల్పోతున్నారు. ఎందుకు కోల్పోతున్నారు అంటే ఇది రీజన్స్. మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదన్న ఒక భయం కూడా వాళ్ళకు ఉంది. అందుకే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ సిచ్యువేషను ఏ విధంగా కరెక్ట్ చేయాలి అంటే టైం కోసం చూస్తున్నారు. గుడ్ టైం ఎప్పుడు అంటే ఎప్పుడంటే అప్పుడు కొంచెం మీ మూడ్ కూడా కరెక్ట్గా ఉండాలి కదండి. మీరు ఓవర్ఫ్లో అయిపోయి ఎమోషన్స్గా మీరు ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు తను వచ్చి మాట్లాడితే మీరు ఏదన్నా ఒక చిన్న రాంగ్ డెసిషన్ మాట అన్నా కూడా ఈ సిచ్యువేషన్ మళ్ళీ బ్రేక్ అయిపోతుంది అనేది వాళ్ళ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వకూడదని వాళ్ళు చూస్తూ ఉన్నారు. It is all too much అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me a great answer. Please angels give me a great answer. ఒక్కోసారి యూనివర్స్ అని కూడా వచ్చేస్తుంది, రోజు యూనివర్స్ అంటున్నాను కాబట్టి. రిమైన్ పాజిటివ్ ఎందుకు అంటే వాళ్ళు తనకి ఓవర్లోడ్ అయిపోతూ ఉంది, అండ్ తను ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు అక్కడ. అది ఇదంతా చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంది, నాకు మైండ్ పనిచేయటం లేదు అనిపిస్తూ ఉంది. ఒక్కోసారి ఏమో నెగిటివ్ థాట్స్ తోటి వాళ్ళు మైండ్ని మైండ్లో ఫ్లక్చువేట్ అవుతూ ఉంది, తన మనసు ఫ్లక్చువేట్ అవుతూ ఉంది, ఎమోషన్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయి. కానీ మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారు అంటే ఇది అంత మీరిద్దరూ భయపడాల్సినంత లేదు. ఎందుకంటే మీరు కూడా భయపడాల్సినంత లేదు. ఎందుకు భయపడాల్సినంత లేదు అంటే సిచ్యువేషన్ నేను అనటం లేదు, మీ ఇద్దరి మధ్యలో జరిగిన ప్రాబ్లమ్స్ అవి చెప్పటం లేదు. అంటే రీసొల్యూషన్ అనేది మీకు శాంతియుతంగానే జరగబోతూ ఉంది. అంటే మీరిద్దరూ కూల్గానే కలవబోతున్నారు. ఎటువంటి గొడవలతోటో మళ్ళీ ఎవరి ఎవరన్నా మధ్యవర్తులు మీరు గొడవ పడుతూ ఉంటే మధ్యవర్తులు మాట్లాడి చేయడము అలాంటి వల్ల మీరు కలవబోవటం లేదు. మీరు శాంతియుతంగా అంటే మధ్యవర్తుల వల్ల వేరే పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అయిన అయినా కానీ మీరు ఓన్గా మీరిద్దరూ రీచ్ అయ్యి తను మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అయ్యి మాట్లాడినా కూడా ఇందులో ఎటువంటి క్లమ్జీనెస్ ఏది లేకుండా మీరు హ్యాపీగానే దీనికి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది మీకు దొరకబోతుంది. ఫర్గివ్నెస్ చూడండి ఎంత అక్యురేట్గా ఆన్సర్ ఇస్తున్నారు. అంటే ఆ క్షణంలో మీరు ఏమన్నా మిస్టేక్స్ మీ పర్సన్ మీకు కావాలి అనే ఇంట్యూషన్ మీకు ఉంటే కన్నా మీకు అప్పుడు క్షమించండి. మీ పర్సన్ వద్దనుకున్నా కూడా క్షమించండి. ఎందుకు అంటే క్షమాపణ అనేది మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ అనేది తీసుకొస్తుంది. ఇదే అండి. I cry at night అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఏంజల్స్ ఇక్కడ? Please give me a great answer. Look for a sign. ఎందుకు అంటే వాళ్ళకి వాళ్ళకి తెలుస్తూ ఉంది ఇది పాజిటివ్ వైపు సైడ్ వెళ్తూ ఉందని అన్ తెలుస్తూ ఉంది. కానీ అది కరెక్ట్ ఏ ఎప్పుడు ఏ ఎప్పటికీ కరెక్ట్ చేయగలనా అన్న ఓవర్ థింకింగ్లో వాళ్ళు నైటు మీకు చేసిన వాటిని గుర్తు చేసుకుంటూ నిన్న నైటు చాలా ఏడ్చారండి వాళ్ళు. ఇదే ఇక్కడ ఈ కార్డ్ అదే రిప్రజెంట్ చేస్తుంది. అవి నాకు ఈ ఎనర్జీ ఇలా రిప్రజెంట్ అవుతూ ఉంది. అందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు యూనివర్స్ని ప్లే చేస్తూ ప్రే చేస్తున్నారు, ఏంజల్స్ని ప్రే చేస్తున్నారు. వాళ్ళు నాకు ఈ సొల్యూషన్ని సొల్యూషన్ కావాలి అని వాళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. రీకన్సిడర్, మళ్ళీ వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. అంటే ఎక్కడ మిస్టేక్ చేశాను ఏంటి అది, ఆ మిస్టేక్ అనేది మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ అసలు చేయకూడదు అనేది వాళ్ళు. Is it over అని ఎందుకు అంటున్నారు యూనివర్స్ ఇక్కడ ఏంజల్స్ మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఏంజల్స్ ఇక్కడ is it over అని? రొమాన్స్. వాళ్ళు ఈ సిచ్యువేషన్ని, ఈ పెయిన్ఫుల్ మెమరీస్ని ఇంతటితో స్టాప్ చేస్తే మీ ఇద్దరి లైఫ్లో ఒక రొమాన్స్ అనేది రాబోతుంది అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంది. అంటే వాళ్ళకి ఆ సైన్ అనేది తెలుస్తూ ఉంది. మీ ఇద్దరు కలవడానికి ఏంజల్స్ కానీ యూనివర్స్ కానీ ఒక సైన్ అనేది ఇస్తూ ఉన్నారు అని వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకు అంటే not the right time చూడండి. అంటే ఇప్పుడున్న ఈ క్షణమే వాళ్ళు వచ్చి మాట్లాడాలి అంటే ఇది కరెక్ట్ టైం కాదనేది వాళ్ళకి తెలుసు. ఎందుకు సంథింగ్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్ ఏదో కానీ నాకైతే అర్థం కావటం లేదు. ఆ సిచ్యువేషన్ని విత్ ఇన్ సెకండ్స్లో మాత్రం అది క్లియర్ చేసే సిచ్యువేషన్ అయితే కాదు. దానికి ఒక గుడ్ టైం అనేది తీసుకోవాలి. అందుకే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళు మీతోటి మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది థింక్ చేస్తున్నారు. అది మాట్లాడితే మాత్రం గంటలు గంటలు మాట్లాడాలి, ఎన్నో చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. దానికోసం వాళ్ళు స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు. చూద్దాం అసలు రైట్ టైం ఎప్పుడో చూద్దాం. ఓకే, ప్లీజ్ డివైన్ కార్డ్స్ నుంచి రైట్ టైం ఎప్పుడో చూద్దాం. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. నాకు రెండు ఇచ్చేసిందండి. February, six months from now, ఆరు నెలల లోపల, కొంతమందికి ఫిబ్రవరి లోపల. అది నేను తీయలేదు కార్డ్స్, యూనివర్స్ ఇచ్చేసింది. వింటర్ లోపల మీకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది దొరకబోతుందండి. మీ పర్సన్ నేమ్స్ చూద్దాం అసలు. Z B G D Y K A C V I S Q O L P N T అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఈ నేము. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ ఉండొచ్చండి. ఇదండి, ఈ కూడా ఉంది. యూ నేనైతే చూడలేదు యాక్చువల్గా, ఈ అని కూడా అనుకుంటున్నాను. ఇది మీకు ఈరోజు ఏంజల్స్ ఇస్తున్న క్లారిఫికేషను. ఎందుకు ఇక్కడ అంటే ఎర్త్ ఎనర్జీ, నాకు వాటర్ ఎనర్జీ ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతూ ఉందండి. మీకు కొంచెం పేషెన్స్గా ఉండండి. మీకు ఒక ప్యూర్ సొల్యూషన్ అనేది ఒక రాబోతుంది మీ లైఫ్లో, ఎటువంటి ఇది లేకుండా. అది నిజమైన సొల్యూషన్ అనేది మీ లైఫ్లోకి రాబోతుందండి నియర్ ఫ్యూచర్లో. చూడండి, మీకు డివైన్ కార్డ్స్ కూడా ఆన్సర్, డివైన్ కార్డ్స్ నుంచి కూడా ఆన్సర్ తీసి చెప్పాను కదా. ఇదండి వాటి రీడింగ్. మీకు ఎంతమందికి రిజనేట్ అయితే అంతమంది తీసుకోండి, రిజనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. Thank you so much. Have a good day. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.